కృష్ణాదేవిపేట, ఈ ఊరిని కేడీపేట కూడా అంటారు. అంటే మీ ఊర్లో కేడీలు ఉన్నారు ఏట్రా అని చాలామంది అడుగుతారు. మరికొందరు ఆ ఊరు ఎక్కడ అని అడుగుతారు. కానీ కృష్ణాదేవిపేటలో ఉండేది కేడీలు కాదు, అల్లూరి సీతారామరాజు సమాధులు. ఇప్పటికీ అల్లూరి సీతారామరాజు గారు అంటే ఎవరో తెలియని వ్యక్తులు చాలామంది ఉన్నారు. అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వారి వెన్నులో వణుకు పుట్టించిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు. ఈయన సమాధులు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో గల గొలుగొండ మండలం ఏజెన్సీ లక్ష్మీపురం మేజర్ పంచాయతీలో ఇంకో పేరు కృష్ణాదేవిపేటలో ఉన్నాయి. ఈ ప్రదేశాన్ని చూడడానికి వివిధ ప్రాంతాల నుంచి చాలామంది ప్రజలు చూడడానికి వస్తుంటారు. మీకు ఎదురుగా కనిపిస్తున్న విగ్రహం అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం. చేతి వైపు కనిపిస్తున్న విగ్రహం అల్లూరి సీతారామరాజు గారి తల్లిగారైన సూర్యనారాయణమ్మ గారి విగ్రహం. ఇవి పర్యాటకులు కూర్చోడానికి కానీ కట్టించిన షెడ్లు. ప్రజెంట్ ఇవి శిథిలావస్థలో ఉన్నాయి. ఇదే ప్లేస్లో మా ఫ్రెండ్స్ అది చదువుకున్న వాళ్ళందరూ ఇక్కడ చదువుకునేవారు, ఇక్కడ వచ్చి కూర్చొని చదువుకునేవారు షెడ్ల కింద. ఇది పురాతనమైన చెట్టు, మా చిన్నప్పటి నుంచే చెట్టు ఉంది. చూడండి ఆ షెడ్ ఎలా శిథిలావస్థలో ఉందో, ఎవరు పట్టించుకోక ఎలా ఉంది. వీళ్ళు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు, అందువల్లే శుభ్రంగా కనిపిస్తుంది అల్లూరి సీతారామరాజు పార్కు. ఒకప్పుడు చాలా ఘోరంగా ఉండేది చూడడానికి. 1897 జూలై 4న పాండ్రంగిలో జన్మించిన ఆంధ్రశ్రీ అల్లూరి సీతారామరాజు గారు 1924 మే 7న మరణించారు. సీతారామరాజు గారిని పట్టించిన వాళ్ళకి 10,000 రూపాయల బహుమతి అని అప్పటి ప్రభుత్వం ప్రకటించిందంటే ఆయన ఈ ఉద్యమాన్ని ఏ స్థాయిలోకి తీసుకెళ్లారో అర్థమవుతుంది. ఈయన కోసం గిరిజనులను ఇబ్బంది పెడుతుంటే ఆ ఇబ్బందులు చూడలేక ఆయన లొంగిపోయారు. కానీ ఆయన్ని బ్రిటిష్ వారు పట్టుకోలేకపోయారు. తనంతట తాను స్వయంగా ఒక పశువుల కాపరిని కలుసుకొని తానున్న ప్లేసు సమాచారం ఇచ్చి కుయ్యూరు మండలం మంప అనే ప్రాంతంలో స్నానం చేస్తూ బ్రిటిష్ వారికి పట్టుబడ్డారు. సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళని ఏ రకంగా భయపెట్టారంటే ఆయన దొరికిన తర్వాత కనీసం విచారణ జరపకుండా చెట్టుకి కట్టి వెంటనే కాల్చి చంపారు. సీతారామరాజు గారి పోరాటం ఒక పక్క జాతీయ నాయకులైన గాంధీజీ గారు పొగుడుతూనే మరో పక్క హింస అంటూ కాంగ్రెస్ నాయకుల్లో వ్యతిరేకత రప్పించారు. సీతారామరాజు గారు ప్రజలని తన వల్ల ఇబ్బంది పెడుతున్నారని లొంగిపోయారే కానీ ఆయన్ని ఎవరూ పట్టుకోలేకపోయారు. దీన్ని బట్టే తెలుస్తుంది ఆయనకి ప్రజలంటే ఎంత ప్రేమ. మీరు చూస్తున్నవి సుమారు 17 సంవత్సరాల కిందట ఏర్పాటు చేసిన శిలాఫలకాలు. దీంట్లో అల్లూరి సీతారామరాజు గారి చరిత్ర మొత్తం ఉంటుంది. ఆయన ఎక్కడ పుట్టారు, ఆయన విద్యాభ్యాసం దగ్గర నుంచి ప్రతిదీ కూడా వివరంగా వివరించారు. ఆయన విద్యాభ్యాసం నుంచి ఆయన ఏ స్టేషన్ని కొల్లగొట్టారు, ఎక్కడెక్కడ విప్లవం సృష్టించారన్న దాన్ని మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు ఇందులో తెలుసుకోవచ్చు.
చూస్తున్న ఈ బిల్డింగ్లో అల్లూరి సీతారామరాజు గారి యొక్క బయోగ్రఫీ మొత్తం మీకు ప్రొజెక్టర్లో వేసి చూపిస్తారు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.